అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, ఎక్కువ వర్షాలు కురవడంతో మరి విషజ్వరాలు అనేది వ్యాప్తి చెందడం జరుగుతుంది. అయితే దీని గురించి మనకి సూచనలు, సలహాలు, అలాగే జాగ్రత్తలు తెలియచేయడానికి బుచ్చిపేట పిహెచ్ సంబంధించి త్రిమూర్తులు గారు, హెల్త్ సూపర్వైజర్ గారు అయితే మనతో ఉన్నారు. మరి ఈరోజు ఈ వైరల్ ఫీవర్స్ రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటనేది ఆయన మాటల్లో మనం విందాం.
ముందుగా నమస్సుమాంజలండి Amma tv ప్రేక్షకులందరికీ కూడాను. ఇప్పుడు చెప్పినట్టు ఏంటంటే మనకు ఇప్పుడు వర్షాకాలం కాలంలో మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే సీజనల్ వ్యాధులండి. ఈరోజు మనం అనుకున్న ఒక టాపిక్. ఈ వర్షాకాలంలో మనకు వచ్చేటటువంటి వ్యాధుల్లో ముఖ్యంగా రెండు రకాలుగా డివైడ్ చేసుకోవచ్చండి. ఒకటి ఏంటంటే నీటి ద్వారా వచ్చే వ్యాధులు, రెండు వెక్టర్ బార్న్ అంటే కీటకాల ద్వారా, దోమల ద్వారా వచ్చే వ్యాధులు, రెండు రకాలుగా మనం డివైడ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ముందుగా చేసుకున్నట్లయితే నీటి ద్వారా వచ్చే వ్యాధులు మనం చూసుకున్నట్లయితే ఎప్పుడైతే కలుషితం అవుతుందో నీళ్లు కానీ మనం తీసుకునే ఆహారం కానీ ఏదైనా ఒక కలుషితం అవడం వల్లే మనకు రకమైనటువంటి కొన్ని వ్యాధులు వస్తున్నాయి.
అవును సార్.
ఈ నీటి ద్వారా కలుషితమయ్యే వ్యాధుల్లోనే మనం ఉదాహరణకు చూసుకుంటే చాలా వరకు టైఫాయిడ్ జ్వరాలని, వాంతులు, విరోచనాలు, అలాగే ఏంటంటే పోలియో, హెపటైటిస్, కామెర్లు అంటాం కదా, ఇవన్నీ కూడా మనకు ఏంటంటే మనకు జనరల్గా నీటి ద్వారా వచ్చే వ్యాధులే.
అవునండి.
అయితే జనరల్గా ఏంటంటే మనకు నీటి ఏ విధంగా కలుషితం అవుతుంది, మనం తీసుకునే ఆహార పదార్థాలు కానీ తాగే నీరు కానీ కలుషితం అవడం వల్ల మనకు వస్తుంది. ఏ విధంగా కలుషితం అవుతుంది? ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ చూసుకుంటే ఎక్కువ శాతం ఏంటంటే ఇప్పట్లో అందరూ కూడా ట్యాంక్ నీళ్ళు ఎక్కువగా తాగుతున్నారు.
అవునండి.
మనకు జీవీఎంసీ కానీ పంచాయతీల్లో కానీ వాటర్ ఏం చేస్తున్నారంటే ట్యాంకుల్లోకి ఎక్కించి ట్యాంకులో నుంచి మనకు రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ ట్యాంకులు ఏంటంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి రూరల్ వాటర్ సప్లై డిపార్ట్మెంట్ కూడా ఏం చేయాలంటే ప్రతి 15 రోజులకి ఒకసారి ట్యాంక్ అనేది శుభ్రంగా క్లీన్ చేయాలండి. శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత ఈ వాటర్ని ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా ట్యాంక్ యొక్క పరిమాణం బట్టి, ట్యాంక్ యొక్క కెపాసిటీని బట్టి ప్రతిరోజు కూడా ట్యాంక్ని ఏం చేయాలంటే వాటర్ తీసుకున్న తర్వాత అందులో క్లీన్ ఎప్పటికప్పుడు క్లోరినేషన్ చేయాలండి.
అవును.
క్లోరినేషన్ అంటే అందులో ఉన్నటువంటి బ్లీచింగ్ అండి. బ్లీచింగ్కి ఒక రకమైనటువంటి క్లోరిన్ వాయువుని పట్టిస్తారు. దాని యొక్క పరిమాణాన్ని బట్టి మనం ఏం చేయాలంటే ఆ క్లోరినేషన్ అనేది చేయడం వల్ల ఏమవుతుందంటే నీటిలో ముఖ్యంగా మన కంటికి కనబడకున్న బ్యాక్టీరియా అంతా కూడా చనిపోతుందండి. తద్వారా ఏమవుతుందంటే ఆ నీళ్ళు మనం తాగడం వల్ల సురక్షితంగా ఉంటున్నాం. దాని ద్వారా నీటి ద్వారా వచ్చే వ్యాధులు రాకుండా. మరి ముఖ్యంగా చూసుకుంటే స్కూల్ పిల్లల్లోనూ అంగన్వాడీ పిల్లల్లోనూ ఈ సీజనల్లో వచ్చే నీటి ద్వారా వచ్చే వ్యాధుల్లో ఎక్కువ చూసుకుంటే మనం టైఫాయిడ్ ఫీవర్స్ ఎక్కువగా వస్తుంటాయి.
అవును సార్.
దీన్నే సన్నిపాత జ్వరం అని కూడా అంటారు తెలుగులో అయితే. ఈ టైఫాయిడ్ జ్వరం అనేది ఏంటంటే ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఐస్ క్రీమ్స్, ఐసులు, అలాగే ఏంటంటే జెల్లీలు, కొన్ని కొన్ని షాప్స్లో ఎప్పుడెప్పుడో తయారవుతాయి రసనా ప్యాకెట్స్ అని.
అవును.
ఇవి నీళ్లు నిలవ ఉండిపోవడం వల్ల అలాంటివి తినడం వల్ల ఎక్కువ శాతం పిల్లల్లో నేను చూస్తున్నానండి. మరి ముఖ్యంగా స్కూల్లో కూడాను చాలామంది ఏంటంటే స్కూల్కి అవతల స్కూల్ వాతావరణం కాకుండా బయట వాతావరణంలో కూడా ఇప్పుడు ప్రభుత్వం దాన్ని నిషేధించిందండి. ఇది వరలో అయితే బయట ఏం చేసేవారంటే పిల్లలు వాళ్ళ తినుబండారాలు ఏవైనా అమ్మటానికి దానికి కొంతమంది తీసుకొచ్చి అమ్ముకునేవారు. దానివల్ల ఏమవుతుందంటే ఈగలు దాని మీద ముసిరి దాని మీద ఏమవుతుందంటే అది తీసుకునే ఆహారం కలుషితం అవడం వల్ల మనకు కూడా అనుకున్నటువంటి ఈ టైఫాయిడ్ జ్వరాలు కానీ వాంతులు, విరోచనాలు, డయేరియా లాంటివి కూడా వస్తున్నాయి మనకు.
అవునండి.
అంటే ఇవి కూడా రాకూడదని ప్రజల్లో కూడా మేము ఇప్పుడు ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు డయేరియా స్టాప్ క్యాంపెయిన్ అనే ఒక ప్రోగ్రాం పెట్టిందండి. ఇందులో భాగంగా ఏంటంటే ప్రతిరోజు కూడా మా ఆశా కార్యకర్తలు అయితేనేమి, మా హెల్త్ సిబ్బంది అయితేనేమి ఏం చేస్తారంటే ఇంటికి ఇంటికి సందర్శించేటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఈ వర్షాకాలం అంతటి కూడా నీళ్లు వేడి చేసుకుని తాగమని, ఏ ఆహార పదార్థాలు తీసుకున్నా వేడివేడిగా తినమని, రాత్రికి చేసినవి మరుసటి రోజు మధ్యాహ్నానికి, మరుసటి రోజు ఉదయం వరకు ఉంచుకోవద్దని, ఏ ఆహార పదార్థాలు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తీసుకోమని చెప్తున్నామండి.
అవునండి.
అలాగే 5 సంవత్సరాల లోపు పిల్లల్లోనే ఎక్కువగా ఈ డయేరియా అనేది మనకు కనిపిస్తుంది. అందుకే ఏంటంటే ఈ స్టాప్ డయేరియా క్యాంపెయిన్ అనే ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి కూడా 2 ORS ప్యాకెట్లు, ఒక బిడ్డకు 2 ORS packets చొప్పున పంపిణీ చేయడం జరిగిందండి.
అవును.
ఈ ORS packet అనేది ఎంత ఒక అమృత సంజీవిని లాంటిదండి. ఇది ఒక్కొక్క సమయంలో ఏమవుతుందంటే చిన్నపిల్లలకి ఒంట్లో నుంచి నీళ్లు బయటకు వెళ్ళిపోయేటప్పుడు ఏంటంటే వాంతుల రూపంలోనూ కానీ విరోచనాల రూపంలో కానీ బయటకు వెళ్ళిపోయేటప్పుడు అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి కళ్ళు లోపలిగా పోవటము, చిన్నపిల్లలు 2 సంవత్సరాల లోపు పిల్లలు అయితే ఈ లోపల ఉంటుంది మాడు ఉంటుంది కదండి చిన్నపిల్లలకి, ఆ మాడు లోపలికి పోవటము, డిహైడ్రేషన్ అంటే శరీరంలో ఉన్నటువంటి నీళ్ళంతా బయటకు వెళ్ళిపోతుంది వాంతుల రూపంలో కానీ విరోచనాల రూపంలో కానీ.
అవునండి. అవును.
అప్పుడు ఏమవుతుందంటే పిల్లలకి ఆటోమేటిక్గా పల్స్ రేట్ తక్కువగా తగ్గిపోవటము, వాళ్ళు ఏంటంటే గుండె వేగంగా కొట్టుకోవటము, నోరు తడారిపోవటం, ఇలాంటి లక్షణాలన్నీ మనకు కనిపిస్తాయి. మరి ముఖ్యంగా చిన్నపిల్లల్లో చూసుకుంటే ఈ పొట్ట మీద చర్మాన్ని పట్టుకుని పైకి లాగినట్లయితే అది వెంటనే సర్దుకోకుండా మెల్లగా మడతలు మడతలుగా ఉండిపోతుందండి.
అవును.
అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళకి శరీరంలో కావలసినంత శాతం నీరు లేదు అని అర్థం. ఆ టైంలో ఏమవుతుందంటే మనకు ORS packet అనేది అందుబాటులో ఉంటే దీన్ని కలపవచ్చు. దీన్ని కలిపే విధానం కూడా చాలామంది తెలియదండి. మనకు ప్రభుత్వం సప్లై చేసే ORS packet అయితే 1 లీటర్ నీళ్లు అంటే 5 గ్లాసుల నీళ్లు ఒక తపేల్లో వేసి బాగా ఎసరొచ్చినట్టుగా మరగబెట్టి పూర్తిగా చల్లారిపోవాలండి.
అవును.
పూర్తిగా చల్లారిపోయాక ఒక ORS ప్యాకెట్ని అందులో పూర్తి కలపాలి. కలిపి అప్పుడు ఏం చేయాలంటే కొంచెం కొంచెం ప్రతి గంటకి ఒక టీ గ్లాస్ చొప్పున తాగుతూ ఉండాలి. ఆ విధంగా కలిపిన ఈ మిశ్రమం ఏంటంటే ఈ ORS మిశ్రమాన్ని 24 గంటల వరకు మాత్రమే వాడాలండి. 24 గంటల తర్వాత మిగిలినప్పటికీ కూడా ద్రావణాన్ని పారవేయాలి తప్ప దాన్ని మళ్ళీ తిరిగి వాడకూడదు.
కలుషిత నీటి వల్ల వచ్చేటువంటి వ్యాధుల గురించి అయితే తెలుసుకున్నాము. మరి సీజనల్గా మరి రెండో పాయింట్లో మనం చూసుకున్నట్లయితే దోమల వల్ల వచ్చేటువంటి ఈ జ్వరాలన్నీ కూడా రావడం జరుగుతుంది. దానిపైన
ఓకే, మనకు సహజంగా ఈ సీజన్లో మనకు దోమల ద్వారా వచ్చే వ్యాధులు. ఇటీవలే భారత ప్రభుత్వం ఏంటంటే ఒక సర్వే నిర్వహించిందండి. వృద్ధాప్యంతో చనిపోయిన వాళ్ళు ఎంతమంది, లేక కుక్క కాటుతోనూ లేదా పాము కాటుతోనూ యాక్సిడెంట్లుగా చనిపోయిన వాళ్ళు ఎంతమంది ఒక సర్వే నిర్వహించారండి ప్రపంచవ్యాప్తంగా.
అవునండి.
చూస్తే ప్రపంచవ్యాప్తంగా చూస్తే దోమకాటుతో చనిపోయిన వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు, అధిక శాతం.
అధిక శాతం. అవును.
కారణం ఏంటంటే అయితే దోమలో చాలా రకాలు ఉన్నాయండి. దోమల్లో మనకు ముఖ్యంగా చూసుకుంటే 3 రకాలండి.
అవును.
ఒకటి అనాఫిలిస్ మస్కిటో, 2 క్యూలెక్స్, 3 ఏడిస్ అనే 3 రకాలైనటువంటి దోమలు మనకు ఉన్నాయండి.
అవును సార్.
ఈ 3 రకాల దోమల్లో మనకు ఎక్కువ శాతం ఏంటంటే మురికి కాలువల్లో చూసే దోమలు ఏంటంటే క్యూలెక్స్ దోమలు అంటారు. మురికి కాలువల్లో ఎక్కువ రోజుల పాటు మనం కాలువలను శుభ్రం చేయకపోయినట్లయితే మురికిగా ఉండే నీటిలో ఉంటుంది క్యూలెక్స్.
అవునండి. కూలెక్స్ అండి. క్యూలెక్స్. అవునండి.
అయితే ఈ మస్కిటో ఏంటంటే మనకు జ్వరాల్లో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సీజన్స్లో చూసుకుంటే దోమల ద్వారా వచ్చే వ్యాధులు మనకి ఏంటంటే డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, అలాగే ఏంటంటే మెదడు వ్యాపి వ్యాధి,
అవునండి.
నెక్స్ట్ ఇలాగా ఈ విధంగా చూసుకుంటే ఫైలేరియా ఒకటి, బోధకాలు అంటారు.
అవునండి. అవునండి.
ఇవి 5 రకాలు కూడా మనకు దోమకాటు ద్వారానే వస్తుందండి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ సీజనల్లో మనకు ఎక్కువ చూసుకుంటే డెంగ్యూ, మలేరియా ఎక్కువగా మనకు వస్తూ ఉంది కదండి. ఈ డెంగ్యూ మలేరియా కూడా మనం చెప్పుకుందాం అండి. ఈ డెంగ్యూ కారణమైనటువంటి ఏడిస్ మస్కిటో అంటాం దీన్నే. తెలుగులో ఏమంటారంటే పులి దోమ అని కూడా అంటారండి. ఏడిస్ ఈజిప్టో అంటారు ఈ దోమ పేరు. అయితే దీన్ని తెలుగులో ఏమంటారంటే చాలామందికి పులి దోమ అని అంటారు. పులిదోమ అని ఎందుకంటారంటే పులికి ఎలాగైతే చార్లు ఉన్నాయో ఈ దోమకు కూడా ఆ విధంగా చార్లు ఉంటూ ఉంటాయి అన్నమాట.
అవునండి.
ఈ డెంగ్యూకి కారణమైనటువంటి ఏడిస్ మస్కిటో దోమ ఏదైతే ఉందో ఇది ఏంటంటే మిగతా దోమలన్నింటికీ భిన్నంగా ఉంటుందండి. ఏ విధంగా అంటే ఇది దోమ కన్నా కొంచెం పెద్దదిగాను, ఈగ కన్నా కొంచెం చిన్నదిగాను ఉంటుంది అన్నమాట.
అవునండి. అవును.
ఈ మస్కిటో ఏం చేస్తుందంటే మిగతా దోమల్లాగా కాకుండా ఓన్లీ ఇది పగటిపూట మాత్రమే తిరుగుతుందండి, రాత్రులు పడుకుంటుందండి మనిషిలాగా. అందుకే ఏంటంటే ఈ డెంగ్యూ జ్వరం కారణమైనటువంటి దోమ ఎక్కువ శాతం మనకు పగటిపూట కుట్టే అవకాశమే ఎక్కువ.
అవును.
రాత్రిపూట కుట్టదని కాదు, కానీ రాత్రిపూట కన్నా పగటిపూట ఎక్కువగా తిరుగుతూ ఉంటుంది.
అవునండి.
ఈ దోమ పెద్దదిగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు ఒక 4 అడుగులు మ్యాక్సిమం 3 లేదా 2.5 3 అడుగులు మించి పైకి ఎగరలేదండి దోమ. ఎందుకు జరుగుతుందంటే పెద్దదిగా ఉండడం వల్ల ఈ దోమ ఏంటంటే ఎక్కువ శాతం మనకు కాళ్ళ మీద, కాళ్ళు పాదాల మీద, చేతుల మండల మీద ఎక్కువగా కుట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది మనకు.
అవును.
కనుక ఏంటంటే మేము ఏం చెప్తుంటే సరదాగా ఏంటంటే ఈ సహజంగా ఏం చెప్తూ ఉంటే ఈ విషయాల్లోనే ఎక్కువ శాతం ఏంటంటే ఈ ఉదయం పూట కుట్టే దోమల్లో ఏడిస్ దోమ ఒకటి ప్రమాదమైనది.
అవును.
ఇది దీనివల్ల మనకు డెంగ్యూ వస్తుంది. ఏదైనా సరే ఏ దోమ అయినా సరే మనకు దోమ లైఫ్ సైకిల్ ఏంటంటే ఓన్లీ దోమ యొక్క జీవితం చూసుకుంటే 21 డేస్ అండి. ఓన్లీ 21 రోజు మాత్రమే దోమ యొక్క జీవితం. అయితే ఇందులో ఏంటంటే మనకు దోమ యొక్క దీని యొక్క దశలు 4 దశలు ఉన్నాయండి. ఒకటి గుడ్డు దశ, రెండు ఏంటంటే లార్వా, మూడు ఏదంటే ప్యూపా దశ అంటారు, నాలుగోది దోమ దశ.
అవునండి. అవును. దోమ దశ. అవునండి.
ఇవి ఈ విధంగా చూసుకుంటే 4 దశలుగా ఉన్నాయండి దోమ యొక్క జీవితం. ఇందులో మనకు దోమ గుడ్డుగాను, దోమ లార్వాగాను, దోమ ప్యూపాగాను ఈ 3 దశలు కూడా నీటిలోనే జరుగుతాయండి.
అవునండి.
ముఖ్యంగా ఈ డెంగ్యూ కారణమైనటువంటి ఏడిస్ దోమ యొక్క లార్వా మనం చూసుకున్నట్లయితే ఇదంటే ఎక్కడైతే ఫ్రెష్గా నీళ్లు 5-6 రోజుల పాటు నీళ్లు కదలకుండా అలాగ చీకటిగా ఉండి కదలకుండా ఎక్కడైతే నీళ్ళు ఉందో ఆ నిలవ ఉన్న నీటిలోని ఈ దోమ ఎల్లు ఎక్కువగా గుడ్లు పెట్టుకునే అవకాశం ఏర్పడుతుందండి.
నిలవ ఉన్న. అవును.
ముఖ్యంగా ఎలాంటి అవకాశం ఎక్కడ ఎక్కువ కనిపిస్తుందంటే మనకు చీకటిగా ఉండాలి, ఫ్రెష్ నీళ్ళు ఉండాలి.
అవునండి.
అలాంటిది అయితే కొబ్బరి బొండాల్లో చూసుకోండి, ఎక్కడ చూసినా సరే కొబ్బరి బొండాలు తాగిన తర్వాత చాలామంది పడేస్తుంటారు. పల్లెటూరులో అయితే దాన్ని ఏదైనా ఉపయోగించుకోవచ్చు, నీళ్ళు మరగపెట్టుకోవచ్చు, వేడి చేయొచ్చు అనే ఆలోచనతో ఉంటారు. అయితే మనం కొబ్బరి బొండం తాగిన వెంటనే 2 ముక్కలు చేసుకుని మనం పడేయడం వల్ల దానివల్ల మనకు నష్టం లేదు.
అవును.
అయితే ఈ కొబ్బరి బొండంలోనూ అలాగే టైర్లు అండి, బైక్ టైర్లు కానీ సైకిల్ టైర్లు కానీ ముఖ్యంగా ట్రాక్టర్ టైర్లు కానీ చాలా పల్లెటూరులో చూస్తున్నాం. ఇవి అలా దేనికి ఉపయోగపడుతుందో తెలియదు, ఇంట్లో బయటకు పెడుతుంది. ఈ వర్షాకాలంలో నీళ్లు మనకు తెలియకుండా అందులోకి నీళ్లు చేరి ఈ డెంగ్యూ మలేరియా కారణమైన దోమలన్నీ అందులో ఆవాసం ఏర్పరచుకుని దాని ద్వారా ఏం చేస్తుందంటే దోమలు అందులో గుడ్లు పెట్టుకుంటున్నాయి.
అవును.
ఈ గుడ్డు అనుకున్నాం కదండి, గుడ్డు దశ, లార్వా దశ, ప్యూప దశ, ఈ 3 దశలు కూడా నీటిలోనే జరుగుతుంది.
అవునండి.
ఇది మ్యాక్సిమం 7 నుండి 8 రోజులు మాత్రమే.
అవును.
ఈ 8 రోజుల్లో ఈ 3 దశలు జరుగుతుంది.
అవునండి.
తర్వాత ఏమవుతుందంటే ఇంచుమించుగా దోమగా ఇంచుమించుగా 2 వారాలు లేదా 12 రోజులు దోమగా బయట తిరుగుతుంది. ఇదే కాకుండా మనకు సహజంగా చూసుకుంటే కొంతమంది అందానికి పెంచుకుంటారు మనీ ప్లాంట్స్ అంటారు ఇంటి ధర.
ఇది ఫ్రీ. అవునండి. ఇంటిల దగ్గర.
ఆ మనీ ప్లాంట్స్లో కూడా నీళ్లు వేసి వాటర్ బాటిల్లో నీళ్లు వేసి అందులో ఒక కొమ్మ వేస్తుంటారు.
అవును.
అందులోనూ కూడా అలాగే మనం సహజంగా ఎక్కువ శాతం మనం చూసుకుని ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ అండి, ఫ్రిడ్జ్కి వెనకాదల భాగం మనం ఎప్పుడైనా చూసినట్లయితే ఈ కరెంటు పోయినప్పుడు మనకు ఎలక్ట్రికల్ పవర్ పోయినప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఇందులో ఉన్నటువంటి ఐస్ అంతా కరిగిపోయి కిందన వెనకాదల వాటర్ చేరుతుందండి. ఈ వాటర్లో కూడా ఈ దోమ అనేది ఆవాసం ఏర్పరచుకుని అందులో కూడా ఈ దోమ గుడ్లు పెట్టడానికి లార్వాస్ అవి ఎక్కువ కనిపిస్తుంటాయి.
అవును సార్.
అందుకే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఫ్రైడే డ్రై డే అనే ఒక కార్యక్రమం, ఒక బృహత్తరమైన కార్యక్రమం చేపట్టింది. ఎందుకంటే బృహత్తరమైన కార్యక్రమాన్ని ఎందుకు దాన్ని అభివర్ణిస్తున్నానంటే రానున్న రోజుల్లో ఈ డెంగ్యూ మలేరియా అనేది ఈ విధంగా పెరుగుతూ పోతే మనం చూసినటువంటి పాండమిక్గా చూసినటువంటి కోవిడ్ కన్నా అతి ప్రమాదమైనదండి డెంగ్యూ మనకు.
అవును సార్. అవును.
అందుకే మనం ఏం చేయాలంటే ప్రతి శుక్రవారం కూడా మనం నీళ్లు ఎందులో అయితే నిల్వ చేసుకుంటున్నామో, కొంతమంది జాడీల్లో వేసుకుంటారు, కొంతమంది గోళీల్లో వేసుకుంటారు, కొంతమంది ప్లాస్టిక్ డ్రమ్ముల్లో వేసుకుంటారు.
కొంతమంది డ్రమ్ములు. అవునండి. అవును సార్.
ఎందులో వేసుకున్నా సరే వారానికి ఒక్కరోజు ఫ్రైడే డ్రై డే అంటున్నాం. ఫ్రైడే కావచ్చు, ఏదో ఒక రోజు, వారానికి ఒక్క రోజు మాత్రం, ఏదో ఒక రోజు, వారానికి ఒక్క రోజు మాత్రం ఏం చేయాలంటే శుభ్రంగా దానికి తాచు పీచు తాచు లేకుండా శుభ్రంగా గోకి కొబ్బరి పీచుతో మనం బ్లీచింగ్ పెట్టి అత్తి కడిగేసుకుని ఒక పూట ఎండబెట్టుకొని మళ్ళీ పట్టుకోవాలి, మళ్ళీ పట్టుకోవచ్చు.
అవునండి. వారంలోనే ఏదో ఒక రోజు మనం. అవునండి. అవును. మరుసటి రోజు నుంచి మళ్ళీ దాన్ని ఉపయోగించు. అవును.
ఆ విధంగా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ నీటిలో ఒకవేళ మనకు లార్వా కానీ ప్యూపా కానీ ఎగ్స్ కానీ ఏమైనా ఉన్నట్లయితే మనం దాన్ని డిస్ట్రాయ్ చేస్తున్నాం, దాన్ని మనం పారబెడుతున్నాం.
అవునండి. అవును.
అప్పుడు ఏమవుతుంది, కొత్త మళ్ళీ ఇవి చేయడం వల్ల ఏంటి, నీళ్ళు ఎప్పుడైతే లేదో ఈ దోమ కానీ దోమ గుడ్లు కానీ లార్వా కానీ ప్యూపా కానీ వెంటనే చనిపోయే అవకాశం ఉంది.
చనిపోతుంది. అవును సార్. అవును.
మరొకటి ఏంటంటే అనుకుంటే మలేరియా అండి. ఈ మలేరియా కూడా మీరు చూసే ఉంటారు. ప్రపంచాన్ని అంతటినీ కూడా మహాయోధుడు, గ్రీకు వీరుడు ఎవరు, అలెగ్జాండర్ the great అంటాం.
అవునండి.
అలెగ్జాండర్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలని అన్నింటినీ కూడా జయించాడు. అతను జయించి వాళ్ళ గురువు గారు ఏం చెప్పారంటే, అరిస్టాటిల్ వాళ్ళ గురువు గారు, ప్రపంచంలో నువ్వు ఏ దేశానికైనా వెళ్ళు కానీ భారతదేశానికి మాత్రం వెళ్ళొద్దని చెప్పి ఆయన ముందే హెచ్చరించి పంపిస్తారు.
మన దేశాల్లో వద్దన్నారండి.
మన దేశం వెళ్ళొద్దన్నారు. ఎందుకు వెళ్ళొద్దన్నారు ఆయనకు తెలియలేదు.
అవునండి.
కానీ మొత్తానికి మాత్రం ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలని జయించి చివరిగా ఏం చేశారంటే మన భారతదేశాన్ని కూడా జయించాలని ఒక రాజకాంక్షతో ఆయన మన దేశంలో పంజాబ్ రాష్ట్రం గుండా మన దేశంలో ప్రవేశించాడు.
అవునండి.
అయితే ఇక్కడికి మా గురువుగారు వద్దు అన్నారు, ఆ దేశానికి కూడా నేను వెళ్ళానని చెప్పేసి ఒక వర్తమానం ఆయన వాళ్ళ గురువు గారికి అరిస్టాటిల్ గారు పంపిస్తారు. అప్పుడు ఆయన అంటారు, మీరు నిజంగా వెళ్ళొద్దన్న దేశానికి కూడా వెళ్ళారు కరెక్టే, కానీ నువ్వు తిరిగి మళ్ళీ వెనక్కి రాగలిగితే మాత్రం భారతదేశం నుంచి వచ్చినప్పుడు గుప్పుడు మట్టి తీసుకుని రండి అని వాళ్ళ గురువు గారు ఒక సలహా చెప్తారు.
చెప్పారు. అవును.
అంటే ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావించవలసి వస్తుందంటే, అన్ని దేశాల్ని జయించినటువంటి మహాయోధుడు, ఒక యుద్ధశాలి, మంచి బలవంతుడు, ఆరోగ్యవంతుడైనటువంటి అలెగ్జాండర్ the great, అలాంటిది ఆయనకు ఒక దోమ కరిచి మలేరియా వచ్చి లాస్ట్ చివరికి చనిపోయాడు అతను మన దేశంలో.
మన దేశంలో.
అయితే అంటే భారతదేశం ఐక్యంగా ఉంటుందని, ఆధ్యాత్మికంగా మంచి దేశం అని చెప్పి ఆ దేశానికి వెళ్ళొద్దని ఆయన యొక్క ఉద్దేశం. ఏదేమైనప్పటికీ కూడా మనం ఇక్కడ గ్రహించవలసిన విషయం ఏంటంటే, ఒక దోమ ఎంత ప్రమాదమైనదని మనకు తెలుస్తుంది.
అవునండి. అవును.
అయితే ఏంటంటే మనకు ఈ మలేరియా అనేది పూర్వం రోజుల నుంచి కూడా చాలా వందల సంవత్సరాల నుంచి ఉంది. ఈ మలేరియా అనేది ఎక్కువ శాతం మనకు చాలామంది అనుకుంటున్నారు మాకు రాదు అనుకుంటారు, కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఏజెన్సీ ప్రాంతాల్లోనే ఎక్కువగా కనిపిస్తుంది మలేరియా.
అవునండి.
ఈ మలేరియాలో కూడా చూసుకుంటే మనకు 4 రకాలు ఉన్నాయండి. అందుకే ఈ 4 రకాల్లో Plasmodium falciparum, Plasmodium vivax, Plasmodium malaria, Plasmodium ovale అనే 4 రకాలు ఉన్నాయండి. ఇందులో మన భారతదేశంలో చూసుకుంటే ప్లాస్మోడియం ఫాల్సిఫారం, ప్లాస్మోడియం వైవాక్స్ అనేది ఎక్కువగా మన భారతదేశంలో ఉంటుంది.
అవును సార్.
ఈ ఫాల్సిఫారాన్ని సెరిబ్రల్ మలేరియా అని కూడా అంటారండి. ఇది చాలా ప్రమాదమైంది. ఇది ఏంటంటే ఒక ఆడ ఎనాప్లిస్ యొక్క దోమకాటు వల్ల మాత్రమే వస్తుంది. అంటే ఈ వ్యాధికి సంబంధించినటువంటి పారాసైట్స్తో ఇన్ఫెక్షన్ అయినటువంటి ఈ ఎనాప్లిస్ మస్కిటో ఏదైతే ఉందో ఆడ ఎనాప్లిస్ మస్కిటో ఇది మనకు కరిచినప్పుడు దీని యొక్క అంతర్గత కాలం మ్యాక్సిమం 3 to 7 days.
అవునండి.
మనకేంటంటే మనకు 7 to 14 days, 7 రోజుల నుంచి 14 రోజుల లోపు ఈ పారాసైట్ యొక్క ఉధృతి మన శరీరంలో పెరిగిన తర్వాత దీనికి సంబంధించిన లక్షణాలు మనకు కనిపిస్తాయండి.
అవునండి. 14. అవును. అప్పటిదాకా మనకు తెలియదు సార్ అది.
ఏంటంటే తెలియదు.
అవునండి.
ఎలా ఉంటుందంటే జ్వరం వచ్చినప్పుడు చలితో జ్వరం రావటము, తలనొప్పి విపరీతమైన తలనొప్పి రావటం, కీళ్ళ నొప్పులు రావటం, వాంతులు రావటం, జ్వరం తగ్గుతూ రావటం, తగ్గినప్పుడు విపరీతమైన చెమటలు పట్టడం, ఇవన్నీ కూడా మలేరియా జ్వరం యొక్క లక్షణాలు అండి మనకు.
అవును సార్. అవును.
ఏదేమైనా కూడా ఈ సీజనల్గా వచ్చే వ్యాధుల్లో మలేరియా కూడా చాలా ప్రమాదమైంది. దీనికి ఏదేమైనా మనకు మస్కిటో దోమల ద్వారా వస్తుంది కనుక ఈ దోమలను మనం అరికట్టుకోగలిగితే మన యొక్క ప్రతి ఒక్కరు కూడా ప్రజల్లో అవగాహన కలుసుకొని ప్రతి ఒక్కరు కూడా మనం దోమలు ఏ విధంగా అరికట్టుకోవాలి ఇప్పుడు చెప్పుకున్నాం కదండి. దోమ గుడ్డు దశలోను లార్వా ప్యూప దశలో కూడా మనం వాటిని డిస్ట్రాయ్ చేయగలిగితే వాటిని పూర్తిగా మనం వారానికి ఒక రోజు మనం చేసే జాగ్రత్త వల్ల కొత్త దోమలు పుట్టుకు రాకుండా ఉంటాయండి.
అవునండి.
ఉన్న దోమలు కొద్ది రోజులు ఇంచుమించు 14 రోజులు లేదా 13 రోజులు అయ్యాక చనిపోయాక కొత్త దోమలు తయారవ్వాలంటే మనం చేసే ఈ ప్రక్రియ వల్ల ఏదైతే ఉందో ఫ్రైడే డ్రైడే అనే ఒక పద్ధతి ద్వారా మనం ఏదైతే చేస్తున్నామో కొత్త దోమల యొక్క ఉత్పత్తి తగ్గిపోతుంది.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే మనకు సహజంగా అనుకున్న డెంగ్యూ మలేరియా అనేది మనకు తక్కువగా ఉంటుందండి. ఇందాక
అంటే మిగతా మనం దోమలు అరికట్టుకున్నట్లయితే ఈ వైరస్ని బారిన పడకుండా ఉన్నామంటారు.
డెంగ్యూ కారణం ఏంటంటే ఏడిస్ ఈజిప్ట్ అనే దోమకాటు వల్ల అదొక వైరస్ అండి.
అవునండి.
ఇది కూడా దీని లక్షణాలు కూడా మనం తెలుసుకుందాం. తీవ్రమైన జ్వరం, సడన్గా ఉన్నపాటిగా ఏంటంటే సడన్గా విపరీతమైన జ్వరం వస్తుందండి.
అవునండి.
తలనొప్పి ఎక్కువగా ఉంటుంది, కూడా విపరీతమైన నొప్పులు వస్తాయండి, సలుపులు కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా దీంట్లో ముఖ్యమైన ఏంటంటే కళ్ళు నల్లగుడ్డు ఏవైతే ఉందో ఈ నల్లగుడ్డు కదపలేని స్థితిలో ఎక్కువగా నల్లగుడ్డు ఎక్కువగా నొప్పిగా ఉంటుంది మనకు.
అవును సార్.
నెక్స్ట్ ఇంకో ముఖ్యమైన లక్షణం ఏంటంటే శరీరంలో ఉన్నటువంటి శరీరం మీద దద్దుర్లు వస్తాయండి దీనికి, ఈ డెంగ్యూ ఫీవర్కి.
అవునండి. అవును.
దద్దుర్లు అంటే ఎర్రని కురుపుల్లాగా కానీ ఎర్రని దద్దుర్లాగా కానీ రావచ్చు. ఇది వస్తే ఎక్కువ శాతం ఏంటంటే శరీరంలో రక్తంలో ఉన్నటువంటి నరాల్లో ఉన్నటువంటి రక్తం అంతా కూడా కండరాల్లోకి వస్తుంది అని అర్థం రావడం వల్ల.
అలా రావడం వల్ల సార్. అవును.
దానివల్ల ఏమవుతుందంటే రక్తంలో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి అనమాట. రక్తంలో ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు ఉంటాయి కదండి, ఈ ప్లేట్లెట్స్ తగ్గిపోవడం వల్ల మనిషి త్వరగా చనిపోయే అవకాశం ఉంటుంది.
అవును.
మినిమం ఒక మనిషి మ్యాక్సిమం 1,50,000 నుంచి 3 లక్షల వరకు మనిషి యొక్క ప్లేట్లెట్స్ ఉంటుంది.
అవును సార్.
అయితే ఏంటంటే 1,00,000 కన్నా డౌన్ అవుతుందంటే, 1,50,000 కన్నా తక్కువ తగ్గిపోతుంది అంటే ఆ మనిషి ప్రమాదంలో ఉన్నాడు అన్నమాట.
ఉన్నాడని అర్థం.
ఈ డెంగ్యూకి సంబంధించి మనకు అనకాపల్లి ఏరియా హాస్పిటల్లో కానీ, డిస్ట్రిక్ట్ హాస్పిటల్, అలాగే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోని, అలాగే మన విశాఖపట్నం జిల్లా కేజీహెచ్లో కూడా ప్రత్యేకించి వీటికి ఒక సెల్ ఏర్పాటు చేశారంట.
అవును సార్.
ఎలాంటి సివియర్ కండిషన్లో ఉన్నప్పటికీ కూడా ఈ డెంగ్యూకి సంబంధించి వాళ్ళు జాయిన్ చేసుకుంటారు. కనుక దయచేసి అమ్మ ప్రజలందరూ కూడా దీన్ని మాత్రం అవకాశం, జ్వరం ఇది డెంగ్యూ సంబంధించిన లక్షణాలు ఉన్నాయి అంటే ముందు మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రిలోని డాక్టర్ గారి సంప్రదించండి. వారి సలహా మేరకు ఇది డెంగ్యూ సంబంధించిన లక్షణాలు ఉన్నాయి అంటే మాత్రం వాళ్ళు అక్కడ నుంచి త్వరితగతంగా వాళ్ళు కేజీహెచ్కి పంపిస్తారు. వాళ్ళు అక్కడ ఎలిసా టెస్ట్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అయిన తర్వాత దీనికి ప్రత్యేకించి వేరే ట్రీట్మెంట్ అంటూ ఉండదు. సహజంగానే వాళ్ళకి ఇచ్చినటువంటి పారాసిటమాల్ ఇస్తూ శరీరంలో ఉన్నటువంటి ప్లేట్లెట్స్ సంఖ్యను తగ్గిపోకుండా చేసుకుంటూ విధానంతో ట్రీట్మెంట్ చేస్తారు. ఈ విధంగా చేయడం వల్ల అవుతుందంటే కొద్ది రోజులకి రోగి తొందరగా కోలుకొని ఇందు నుంచి బారిపడతారు.
అవును. అయితే మనం ఇప్పుడు వచ్చినటువంటి ఈ కీటకాల ద్వారా వచ్చేటువంటి జ్వరాలు అరికట్టుకోవాలంటే చాలామంది వేడి నీళ్ళు తాగాలి అంటారు, అది ఎంతవరకు సమంజసం అంటారు?
అంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, నీటి ద్వారా వచ్చే వ్యాధులు వేరు, దోమలు కుట్టడం ద్వారా వచ్చే వ్యాధులు వేరు.
అవును. కీటకాల ద్వారా జ్వరం.
నీటి ద్వారా మనం నీటిని మరగబెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే నీటిలో ఉన్న బ్యాక్టీరియా చనిపోతుంది.
అవునండి.
దానివల్ల ఆ నీళ్ళు తాగడం వల్ల సురక్షితం కనుక మనకు ఇందాక చెప్పుకునేటట్టు ఈ టైఫాయిడ్ జ్వరాలు, వాంతులు, విరోచనాలు, డయేరియా, పోలియో, కామెర్లు ఇవన్నీ కూడా నీటి ద్వారా వచ్చే వ్యాధులు.
అవునండి.
ఇవి రాకుండా మనం చేసుకోగలం.
వేడి నీళ్ళు తాగడం వల్ల అవి రాకుండా ఉంటుంది.
రాకుండా
సరే సార్, మరి అయితే మనం నీటి ద్వారా వచ్చేటువంటి వ్యాధుల గురించి మనం తెలుసుకున్నాం, దాన్ని తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా మనం చెప్పుకున్నాం, దాన్ని వేడి నీళ్ళ ద్వారా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి. అయితే ముఖ్యంగా మరి ఈ దోమలు కొట్టుకుంటా అంటే పల్లెల్లో కానీ సిటీలో కానీ ఇప్పుడు అది ఎక్కడ చూసుకున్నా సరే ఎక్కువ శాతం ఈ దోమలు అనేది రావడం జరుగుతుంది. వాటి నుంచి మనం జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం వాడాలంటారు?
దోమలు అంటే సహజంగా దోమలు పుట్టకూడదు, దోమలు కుట్టకూడదు.
అవునండి,
దోమలు పుట్టకుండా దోమగా తయారవ్వకుండా చేసుకునే ప్రక్రియ ఇందాక మనం చెప్పుకున్నాం.
చెప్పుకున్నాం. అవునండి.
అయితే దోమగా తయారైన తర్వాత ఉన్న వాటి నుండి మనం ఎలా సంరక్షించుకోవాలంటే సహజంగా మనకు చాలా వరకు చూస్తూనే ఉన్నాం, ఓడోమస్ అని, మస్కిటో కాయిల్స్ అని, వీటన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే దోమతెరండి.
మస్కిటో కాయిల్స్ అని. అవునండి. అవునండి.
చిన్నపిల్లల్లో ఇలాంటి కెమికల్స్ సంబంధించిన వాడడం వల్ల ఇంట్లో సంవత్సరం 2 సంవత్సరాల పిల్లలు ఉంటే దానికి వాళ్ళకి శ్వాసకోశ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి.
అవునండి.
కనుక ఏంటంటే దోమతెర అనేది దానికి బెస్ట్ మెథడ్.
అవునండి. అవును.
దోమతెర వాడడం వల్ల మనం దోమ కాటు నుండి రక్షించబడతాం,
అవునండి. అయితే మనం వేడి నీళ్ళు తాగడం వల్ల మనకి కలుషితమైనటువంటి ఆహారం కానీ నీళ్ళు కానీ తీసుకోవడం వల్ల దాని నుంచి మనం రక్షణ పొందవచ్చు. అయితే ఈ దోమలు కుట్టడం వల్ల మనం ఈ దోమల తెర వల్ల దీని నుంచి కూడా మనం రక్షణ పొందవచ్చు అండి.
రక్షణ పొందవచ్చు.
ఓకే సార్, మరి చూశారు కదండి ఈరోజు మరి బుచ్చయ్యపేట పిహెచ్ సంబంధించి హెల్త్ సూపర్వైజర్ గారు అయినటువంటి త్రిమూర్తులు గారు మంచి సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. ఫ్రైడే డ్రై డే అంటే ప్రతి వారం ఏదో ఒక రోజు, సార్ చెప్పినట్టు వారంలో ఏదో ఒక రోజు మీరు ఇంట్లో నిల్వ ఉంచుకున్నటువంటి కుండీలు కానివ్వండి, గోళాలు కానివ్వండి, ప్లాస్టిక్ డబ్బాలు కానీ శుభ్రపరచుకున్నట్లయితే అందులో దోమలు పుట్టకుండా మనం రక్షించుకోవచ్చు అని చెప్పేసి.
ఒక పూట ఎండబెట్టుకుంటే మనం దానివల్ల ఏమవుతుందంటే అందులో ఉన్న నీళ్ళంతా శుభ్రం చేసేది వల్ల నీళ్ళు లేకుండా లార్వా కానీ గుడ్లు కానీ లేదంటే ప్యూప దశలో ఉన్నవి కానీ మట్టిలో వేసినప్పుడు ఆటోమేటిక్గా నీళ్ళు లేకపోతే చనిపోతాయి అవి.
అవునండి, చనిపోతా. అవునండి.
అప్పుడు దాని వాళ్ళ ద్వారా వచ్చే కొత్త వ్యాధులు కొత్త దోమలు తయారవ్వకుండా మనం చేయగలుగుతాం.
ఆ విధంగా మనం దోమలు అయితే రాకుండా చేసుకోవచ్చు.
అమ్మ మరి ముఖ్యంగా ఇంకొక చాలా ఇంపార్టెంట్ విషయం, మనకు ప్రతి ఒక్కరికి కూడా మనకు ఇంట్లో చాలామంది ఇప్పుడు బాత్రూములు అనేది ల్యాబొరేటరీ అనేది వాడుతున్నాం. మనం సెప్టిక్ ట్యాంక్లో ఉన్నటువంటి వాసనను బయటకు వెళ్ళిపోవడానికి గొట్టం ఒకటి పెడుతున్నాం మనం. ఆ గొట్టం ద్వారా ఈ పగలంతా ఏమవుతుందంటే ఈ దోమలన్నీ గొట్టం ద్వారా లోపల సెప్టిక్ ట్యాంక్లోకి వెళ్ళిపోయి పగలంతా ఉంటున్నాయి. రాత్రిలో ఏమవుతుందంటే 6, 6:30 టైంలో ఇవన్నీ బయటకు వస్తుంటాయి. కనుక మీరు చేయవలసింది ఒక చాలా ఇంపార్టెంట్ విషయం అనేది అందరూ కూడా గమనించండి. ఒక జాలీ లాంటిది ఏదైనా ఒక ఇనపతో చేసిన జాలీ లాంటిది కానీ ఇనప చిప్పలతో చేసినది లేదా వీటికి కూడా అందుబాటులో కానీ మనకు లేకపోయినట్లయితే ఏదైనా పలాచని వస్త్రం లాంటిది, ఒక కాటన్ క్లాత్ లాంటిది, ఒక కర్చీఫ్ అంతా దాన్ని 2 మడతలు పెట్టి దాని పైన పెట్టి ఆ గొట్టానికి పైన పెట్టి చుట్టూ మనం గట్టిగా పురికొస్తే కట్టినట్లయితే ఈ ఏదైతే మనకు సెప్టిక్ ట్యాంక్లో నుంచి వచ్చినటువంటి చెడు వాసన ఉందో చెడు వాసన చెడు వాసనగా పోతుంది.
అవునండి, అవును,
కానీ సెప్టిక్ ట్యాంక్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఈ దోమలు బయటికి రాక లోపలే చనిపోతాయండి.
దోమలు. అవునండి, అవును.
దానివల్ల కూడా మనకు దోమల ఉధృతి చాలా వరకు తగ్గుతుంది మనకు.
ఓకే సార్, మరి చాలా చక్కనైనటువంటి సూచనలు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. Thank you sir. మరి అలాగే రేపు మరొక వీడియోతో మేము అందరినీ కలుస్తాం. నమస్కారం.